ఏం ఎండలు ఉన్నాయరా బాబు. ప్లీజ్ దోస్తో, మన వీడియోలు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సపోర్ట్ చేయండి ప్లీజ్.
పొట్టేళ్ల సంత, ఎద్దుల సంత, గొర్రెల సంత, మేకల సంత, ఆ సంత ఎలాగ ఉంటుందో ఇక్కడ కువైట్లో. అస్సలాము అలైకుం దోస్తో, ఈరోజు మనం వచ్చేసి జహరా అనే ప్రాంతానికి వచ్చినాము. ఇక్కడ బండ్లు అమ్ముతారు. ఇప్పుడు మేము తోలే బండి మా ఫ్రెండ్ చూసినారు కదా ఎండాడు. ఇప్పుడు మా ఫ్రెండ్ చెడ్డీ దోస్తో, ఇతను బండి ఉంటే అమ్మేదానికి వచ్చి ఇక్కడ తీసుకొచ్చినాము. దీన్ని ఏమంటారు అయ్యో ఈ ప్రాంతాన్ని?
ఇది వచ్చి హరాజ్ అంటారు.
అమ్గరా జహరా అనే ప్రాంతము హరాజ్.
హరాజ్.
ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ మీకు చూపిస్తా బండ్ల రేట్లు ఎట్లా ఉంటాయి, వాటి కండిషన్లు బట్టి రేట్లు ఎంత చెప్తారు, ఏమేం బండ్లు ఇక్కడ వస్తాయి అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తా. లాస్ట్ వరకు ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో. ఎవరైనా కువైట్లో ఉండేవాళ్ళు కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చి చాలా మంది తీసుకుంటా ఉంటారు
బండ్లను
కార్లు. ఇప్పుడు ఆడిపోతున్నావు నువ్వా?
అడిగే బండ్లు ఇక్కడ కదా ఇది, ఇంకా ఇది ఎంట్రన్స్, ఇది ఇంకా బేరం భారీగా జరుగుతూ ఉంటుంది.
ఇది ఎంట్రన్సా?
ఇంకా కొంచెం పోతే పైసలు ఇక్కడ.
ఇది ఎంట్రన్స్. ఇక్కడ అంతా చూడండి బండ్లు ఎవరికైనా కావాలంటే మధ్యలోనే ఆపేస్తా ఉంటారు, లోపలికి ఎవరికైనా కావాలంటే బ్రోకర్ల మాదిరి అనుకో ఇట్లా నిలబడుకో ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా చేయి చెప్తా ఉంటారు ఎవరికైనా కావాలంటే.
దాఖలు.
పొట్టేళ్ల సంత, ఎద్దుల సంత, గొర్రెల సంత, మేకల సంత, ఆ సంత ఎలాగ ఉంటుందో ఇక్కడ కువైట్లో ఆ కార్ల సంత కూడా అలాగే ఉంటుంది. ఆ కార్ల సంత మీకు చూపిస్తా చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నదే కువైట్లోని సంత. ఈ సంత అనేది కువైట్లో ప్రతి శుక్రవారం జరుగుతుంది. బండ్లు అమ్మే వాళ్ళు అమ్ముతూ ఉంటారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ బ్రోకర్లు ఉంటారు, వాళ్ళతో ఖచ్చితంగా మనం కాంటాక్ట్ కావాల్సిందే. ఇక్కడ చాలా తక్కువ ధరలో అయితే కార్లు దొరుకుతాయి. కువైట్లో ఇంత చీప్ అనిపిస్తుంది కార్లు. ఇంత చీప్లో కార్లు దొరుకుతున్నాయంటే నాకేమనిపిస్తుంది అంటే ఇండియాకి కానీ ఇక్కడ నుంచి కార్లు ఎక్స్పోర్ట్ చేసేదానికి ఉంటే బలుండి అనిపిస్తుంది. ఇక్కడ బండి కొనుక్కునేటప్పుడు జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి, ఎందుకంటే ఇక్కడ ఇంజిన్ మార్చిన బండ్లు కూడా వస్తాయి.
అట్లా లోపలి పోదాం, చూపిస్తారా అండి మీకు. లోపలంగా బండ్లు బేరాలు అన్నీ జరుగుతున్నాయి అక్కడ. ఇది చూడండి, 1000 దినార్ల 800. ఆడు చెప్తానే ఉన్నాడు, వస్తాను చూస్తాను తీసుకుంటాను. ఇక్కడ అన్ని రకాల బండ్లు వస్తాయి ఇక్కడికి.
ఇక్కడ చూడండి ఎంతమంది జనాభా ఉండారో, ఎన్ని కార్లు ఉండారో. కార్లు అయితే ఇసుకేసిన రాళ్ళంత కార్లు అన్ని వచ్చేసినాయి ఇక్కడికి. ఈ నిసాన్ బండి చూడండి, ఇక్కడికి వచ్చి రాగానే వేలంపాటలో దీన్ని కొనుక్కుండేసినారు. వేలంపాట మిస్ అయిపోయినా ఇక్కడికి వచ్చేలోపు వేలంపాట అయిపోయింది, లేకపోతే మీకు చూపించేవాడినే ఎట్లా జరిగింది అనేది.
ఇది బండి ఇప్పుడు అంతా తీసుకుంటాను, ఏలంపాట పడినారు అనమాట ఇదిని.
ఇది వచ్చేసి ఫజేరో బండి, మిత్సుబిషి కంపెనీ. ఇది వచ్చేసి ఇక్కడికి వస్తానే హాట్ కేకులు అయిపోయింది.
ఇదైతే మంచి కండిషన్ లో ఉంది బండి. అందుకనే ఇక్కడికి వచ్చి రాగానే నిలబెట్టి నిలబెట్టగానే కొంతమంది అయితే తీసేసుకున్నారు దీన్ని. కస్టమర్ వచ్చేసి 1000 దినాలు చెప్తున్నారు, వాళ్ళు వచ్చేసి 850 దినాలు అడుగుతున్నారు. అంటే మన ఇండియా లెక్క కస్టమర్ వచ్చేసి 2,75,000 చెప్తాడు, కొనుక్కునే వాళ్ళు వచ్చేసి 2,30,000 అడుగుతారు. లాస్ట్ అయితే ఈ బండి 2,50,000 అయితే సేల్ అయిపోయింది. అన్ని బండ్లు అమ్మేది కొనుక్కునేది చూపిస్తున్నా కానీ మీ ఫ్రెండ్ బండి తీసుకొని పోయినావు కదా అదేమైంది అనుకోవచ్చు. నెక్స్ట్ బారి మాదే, మా బండి కూడా సేల్ అయిపోయింది. మేము కస్టమర్ కు 1,70,000 చెప్పినాము. ఆ కస్టమర్ వచ్చేసి 1,25,000 రూపాయలకి అయితే కొనుక్కుండేసినాడు. ఇంతకీ ఇది మా ఫ్రెండ్ బండి కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ మామ బండి ఇది. వాళ్ళ మామ వచ్చేసి మా ఫ్రెండ్ పేరు మీద పెట్టాడు బండి. ఈ బండి వచ్చేసి టొయోటా క్యామ్రీ 2009 మోడల్. మొత్తానికి అయితే బండి సేల్ అయిపోయింది. కొన్నోళ్ళ దగ్గర అమ్మినోళ్ళ దగ్గర సైన్లు అయితే చేపించుకున్నారు. వాళ్ళ బండి ఇచ్చేసి డబ్బులు తీసుకుని ఇంటికి వచ్చేసాము. ప్లీజ్ దోస్తో, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.